ఏం పెద్ద కాదు, ఆ చరిత్ర వాళ్ళ ఊర్లో అడిగితే చెప్తారు. పబ్లిక్ రోడ్డును కూడా ఇంటి కోసం అనుమతి తీసుకున్న ఒక పెద్ద మనిషి. ఒక్కసారి ఏదో ఆ మార్కెట్లో ఆయనకు అవకాశం ఇస్తే బస్తాకు ఒక్కొక్క రూపాయి కమిషన్ తీసుకున్నవాడు ఆడు కూడా మాట్లాడతాడు. మేము అనొద్దు అనుకున్నాం, మర్యాదపూర్వకంగా పోయినాం. మమ్మల్ని గుండాలంటాడు, మమ్మల్ని అక్రమదారులు అంటాడు. ఆ ఇద్దరు మనుషులు మాట్లాడారు నిన్న, వాళ్ళ చరిత్ర తెలుసుకోమని చెప్పి చెప్తా ఉన్నా ఇవాళ మీడియా సందర్భంగా. ఈ జగదీష్ రెడ్డి చరిత్రతో పాటు మీ చరిత్ర తెలుసుకోండి. పనికిరాని వెదవలు మీరు, పనికిరాని మాటలు మాట్లాడేది నేను. వాళ్ళే సాక్ష్యం. ఎక్కడన్నా ఒక మీడియాలో మేము కుర్చీని కానీ పేపర్ని కానీ అక్కడున్న పరిసరాలను కానీ టచ్ చేసినట్టుగా ఉంటే లేదే. అయినా మీరు ఈ చిల్లర రాజకీయాలు చేసేది మీరు. మేము గౌరవంగా పోయినాం, గౌరవంగా వచ్చినాం, పబ్లిక్లోనే పోయినాం, పబ్లిక్గానే వచ్చినాం. అయినా మీరు మాట్లాడతారు, మీ చరిత్ర తెలియదా? అయ్యాల ఆయన మోటార్లు అమ్మిండు ఒక ఆయన ఆ ఊర్లో. గవర్నమెంట్ మోటార్లు పంప్ సెట్లు వేస్తే ఆ మోటార్లు అమ్ముకున్న చరిత్ర ఆయనది. ఇక ఇక్కడ ఒక ఆయన మాట్లాడిండు, నేను ఒక ఆయన అగౌరవపరచొద్దు, నేను కూడా అయ్యప్ప దగ్గర 3 సార్లు పోయి వచ్చిన సివిల్గా. ఆయన నిన్న మాలేసుకొని మాట్లాడతాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకోవాలి. ఇవాళ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడండి, వికలాంగులకు ఇచ్చిన మోటార్ సైకిల్ వాహనాల యొక్క మోటార్లు అమ్ముకొని అవి తుప్పు పట్టేలాగా వాళ్ళ ఇంట్లో ఉన్నాయో లేవో చూసి చెప్పండి. ఇట్లాంటి వాళ్ళండి మాట్లాడేది. ఏదైనా మాట్లాడితే ఒక పద్ధతి ఉండాలి.
గవర్నమెంట్ కట్టించిన క్యాంప్ ఆఫీస్లో గౌరవ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో కానివ్వండి, జిల్లా మంత్రివర్యులు జిల్లా అభివృద్ధి ప్రదాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చిత్రపటాలు ఉంచితే నీకే నొప్పి కలిగింది జగదీష్ రెడ్డి గారు? ఆ మాత్రం ఆలోచన లేదా మీకు? మీ ఫోటో లేకుంటే ఎప్పుడన్నా ప్రభుత్వ కార్యక్రమం జరిగిందా? కనీసం 2 సంవత్సరాలుగా మరి ఇన్ని ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రతి కార్యక్రమంలో కూడా నా యొక్క చిత్రపటాన్ని పెడతా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారి పటం పెట్టుకోవడానికి ఏమైంది, మంత్రి గారి చిత్రపటం పెట్టుకోవడానికి ఏమైంది మీకు అని చెప్పేసి మేము ఇప్పుడు అడుగుతా ఉన్నాం. మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినప్పుడు ఆ చెక్కుతో పాటు, లబ్ధిదారునికి ఇచ్చే చెక్కుతో పాటు సీఎం గారు ఒక సందేశాన్ని రాసి పంపిస్తున్నారు. మరి ఆ సీఎం గారు ఇచ్చే సందేశాన్ని కట్ చేసి చించి ఓన్లీ చెక్కునే ప్రజెంట్ చేస్తా ఉన్నాడు. మీరు మీడియా ముఖంగా అతను ఇచ్చినే చూడండి ఒకసారి. అది ఎంత లోకోబుద్ధి అండి, ఎంత చిల్లర చేష్ట అండి అది. అక్కడ ఓన్లీ మొత్తం BRS పార్టీ కార్యాలయంగా దాన్ని చేసి క్యాంప్ ఆఫీస్ని చేశారు. అక్కడ ఎక్కడా కూడా సీఎం గారి ఫోటో లేదు, మన మంత్రి గారి ఫోటో లేదని చెప్పేసి ప్రజలందరూ వచ్చి వారి ఆవేదనను వెలిబుచ్చడం జరిగింది.
ఉందో ప్రజల పన్నులతో కట్టినట్టు క్యాంప్ ఆఫీస్లో మా నాయకుని ఫోటో ఏది, మనందరి నాయకుని ఫోటో రేవంత్ రెడ్డి గారిది అయితేంది, స్థానిక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో ఏంది. మీరు గనక ఇప్పుడు మా పట్టణాధ్యక్షులు వారు చెప్పినట్టు అప్పుడే మేము వెళ్ళి చాలా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఆ క్యాంప్ ఆఫీసులో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చేయకుండా మేము ఆ క్యాంప్ ఆఫీస్లో ఫోటోలు నాయకుని మా నాయకులే పెట్టుకుంటే అది ఫోటో కాల్, అదేదో ఆయన ఇంట్లోకి పోయి పెట్టిన ఫోటోలు కాదు. మరి అదే ఆదర్శంగా ఒకవేళ మేము తీసుకుని ఉంటే రేపు జరగబోయే ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉంటాడో అక్కడ గ్రామ పంచాయతీ ఆఫీసుల్లో నీ ఒక్క ఫోటో కూడా ఉండదని చెప్పేసి జగదీష్ రెడ్డి మీకు మేము హెచ్చరిస్తున్నాం. మేము కూడా ఎక్కడ కూడా ఫోటో కాల్ పాటించాం. మీరు అదే అధికారుల చేత పెట్టిస్తారో మళ్ళీ యథావిధిగా లేదు. ఇదే మా కాంగ్రెస్ నాయకులు మూకుమ్మడి ముట్టడి చేసి మీ కేసీఆర్ ఫోటో మొన్న తీయలే క్యాంప్ ఆఫీస్లో, ఈసారి తీసి మా ముఖ్యమంత్రి ఫోటో ఖచ్చితంగా పెడతామని చెప్పేసి మేము మా సభాముఖంగా పత్రికాముఖంగా మీకు హెచ్చరిస్తున్నాం.
అన్ని రకాలుగా జనాలను ఇబ్బంది పెట్టి మోసం చేసి డబ్బులు దొబ్బి ఐపీ పెట్టిన వ్యక్తుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఐపీ పెట్టి మంది సొమ్ము మొత్తం దోసుకొని ఐపీ పెట్టి అధికార పార్టీ 10 సంవత్సరాలు ఉన్న అప్పటికి ఐపీ పెట్టేసి ఆ పార్టీలోకి వచ్చేసి అందరిని బెదిరించుకుంటా బతికిన బతుకు నీది. నీ బతుకు నీ చరిత్ర పక్క పక్కనే వార్డు మనది. నీ చరిత్ర ఏందో నాకు తెలుసు. ఇవాళ నువ్వు ఉద్యోగాలు ఇప్పిస్తాను గట ప్రతి ఒక్కరి కాడ గట నువ్వు డబ్బులు దింగి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల గట మీరు మూమెంట్ చేసుకొని బతుకుతారు. అయినా నువ్వు మమ్మల్ని కాంగ్రెస్ గుండాలు రౌడీలు అనేది మీరు గుండాలు, మీరు రౌడీలు, అన్ని రకాలుగా మీరు సమకూర్చుకొని భూముల మీదకి పోయి భూముల మీద దందాలు చేసి ఓ బ్యాచ్లో పంపి డబ్బులు దొబ్బి అన్ని రకాలుగా మీరు దొబ్బుకొని ఇంట్లో వేసుకున్న దాఖలు మీ ఖబర్దార్ చెప్తున్నా. స్థానికంగా ఉన్న జిల్లా మంత్రి వారి ఫోటోలు అయితేంది ఖచ్చితంగా అక్కడ ఉండాలి. అవి తీస్తే ఖచ్చితంగా మేమంతా నిన్ను ముట్టడి చేయడం జరుగుతుంది. ఖబర్దార్ పుట్ట కిషోర్ గారు, ఖబర్దార్, నీ చరిత్ర నీ బండారం మొత్తం తెలుసు. నువ్వు వికలాంగులకు ఇచ్చిన స్కూటర్లు గట్రా నీ ఇంట్లో ఉన్నాయి, అవి అమ్ముకొని బతుకుతున్నావు. అర్థం చేసుకో. ఇంకోసారి మా జోలి కోసం మాత్రం ఒళ్ళు మాత్రం ఈ చింతపండు పలుకుతుంది.
వచ్చేసి ప్రతి ఒక్క మేము అడిగేసింది కూడా మీరు ప్రతి ఒక్కటి కూడా వీడియో తీయడం జరిగింది. అక్కడ కావాలని చెప్పి కొంత క్రియేట్ చేస్తూ ప్రజలకు ఏ విధంగా అయితే మీరు మొదటి నుంచి ఈరోజు గెలుచుకుంటూ వస్తుంది ఏంటంటే కేవలం కాంగ్రెస్ వాళ్ళు గుండాలని చెప్పేసి మీరు ఒక గుడ్డగాల్సి మీద చేస్తున్నారు. ఎక్కడ చూపించాను గుండాయిజం? ఎక్కడ లేదు. లేని దాన్ని మీరు ప్రలోభ పెట్టి ఈ విధంగా అని చెప్పేసి ప్రజల్ని వాళ్ళని మైమర్పించే విధంగా చేసి మీరు ఈ విధంగా చేస్తున్న దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మీరు నిన్న మాట్లాడిన మాటలు వైవి గురించి మాట్లాడాలంటే ఇక ఆయన గురించి మాట్లాడితే ఎక్కువ మాట్లాడితే మన విలువ తగ్గుద్దని చెప్పేసి నేనైతే ఈ సందర్భంగా అయితే నేను తెలియజేస్తా ఉన్నా. ఇక పక్కన మాకు వార్డు పక్కనే పుట్టకిషోర్ అని చెప్పేసి ఉన్నాడు. ఆయన గురించి చెప్పాలంటే ఎవరిని అడిగినా వాటిలో ఎవరిని అడిగినా చెప్తారు. నేను చెప్పేదానికంటే వాటిలో చిన్న పిల్లగాడిని అడిగినా మందలిచ్చే చెప్తాడు. వాటి అభివృద్ధి ఏం చేసిండో చెప్తాడు, ఏ విధంగా చేసినా ఆయన అభివృద్ధి ఎట్లా చేసుకున్నా అనేది ఆయన ఇల్లు చూస్తే చెప్తాడు ఎవరైనా. ఎందుకంటే ఎంతమందిని మోసం చేసి ఏ విధంగా చేసినావు స్వామి, నువ్వు మాల మీద ఉన్నావు, ఒక్కసారి ఇటువంటి మాటలు మా మీద మాట్లాడితే మాత్రం మేము మా పార్టీ తరఫున ఖచ్చితంగా ఇది ప్రైవేటు కార్యాలయం కాదు, అది ప్రభుత్వానికి సంబంధించింది. అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా అది హక్కు ఉంటుంది దాని మీద.